Hi friends, welcome to Raju Creatives, The Life of Ongole Cattle. మన ఛానల్ చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యారని మీకు చెప్తూ ఉంటాను నేను. సో వారిలో ఒకరు ఎడమకంటి రాఘవరెడ్డి గారు, లక్కారం గ్రామం, చీమకుర్తి ఏరియా, ప్రకాశం జిల్లా. సో మన దర్శి కాంపిటీషన్ కూడా వచ్చారు నన్ను విష్ చేయడానికి, కలవడానికి. Thank you అండి రాఘవరెడ్డి గారు, my dear brother. So పోతే ఇది వారి ఆవు దూడ చూడండి. వారు ఎంత ప్రేమగా పెంచుకుంటున్నారంటే వారి ఇంట్లో అల్లరి మామూలుగా చేయదండి. సో వారి ఇంట్లో పిల్లలు అల్లరి చేసినట్టు చేస్తుంది. రాఘవరెడ్డి గారికి ఇంక బాగా ఫుల్ ఇక ఆయనతో మంచి ఎఫెక్షన్ అనమాట. చూడండి, ఇల్లంతా కలి తిరుగుతుంది, పరిగెత్తుతుంది, ఆడుతుంది, గెంతులేస్తుంది. ఆయన పడుకోమంటే కాళ్ళ మీద పడుకుని చక్కగా గారాలు పోతుంది. సో ఇది వారు అంత ప్రేమగా పెంచుకుంటున్నటువంటి ఆవు, ఒంగోలు ఆవు దూడ. సో వారు నాకు షేర్ చేశారు ఈ వీడియోని. సో ఎంతో సంతోషంగాను. సో అప్పుడప్పుడు వీడియోస్ పెడుతూనే ఉంటారు నాకు కంటిన్యూగా చూడటానికి. సో ఇదైతే మనం షేర్ చేద్దామని అడిగాను. సో మీకు చూపించుదామని వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. సో ఇంత ప్రేమగా పెరుగుతాయి ఇళ్లల్లో, ఎంత మనుషులతో ఎంత ఇంటరాక్షన్స్, ఎంత లవ్ ఎఫెక్షన్స్ని ఏర్పరచుకుంటాయి మన పశువులు. ఒంగోలు జాతి, ముఖ్యంగా మన ఆవులు, మన దేశంలో ఉన్నటువంటి మన దేశవాళీ ఆవులు ఏ జాతి అయినా కావచ్చు, ఒంగోలు జాతి కావచ్చు, ఇంకా మరేదైనా కావచ్చు. సో మన ప్రాంతంలో ఎక్కువగా ఈ దేశీయ ఆవులు, ఒంగోలు ఆవులు ఉంటాయి కాబట్టి సో వాటి గురించి చెప్తున్నాను నేను. ప్రతి శుక్రవారం ఈ గోమాతకి, ఈ లేగదూడకి పూజ చేసుకుంటారు వాళ్ళు, చక్కగా పూజ చేసుకుంటారు. పర్వదినాల్లో, పండగల సమయంలో చక్కగా పెంచుకుంటున్నారు, ప్రేమగా పెంచుకుంటున్నారు. సో వారికి ఉన్న కొద్ది స్థలంలో కూడా చక్కగా ఆడుతూ పాడుతూ గెంతులు వేసుకుంటూ ఇంటి ముందు ఎంత సంతోషంగా, ఎంత ఉల్లాసంగా ఉందో చూడండి వాళ్ళ కుటుంబంతో. So thank you brother Raghava Reddy గారు, వీడియో మీరు షేర్ చేసినందుకు. సో చూసేవారందరికీ కూడా heartly welcome and thank you.
ఉమ్. ఇంకా
వచ్చింది వచ్చింది వచ్చింది.
బాబా.
ఆ.
ఉమ్, ఇందా.
హాయ్.
ఇందా. బాబా దా ఇటు.
ఉమ్.
ఇంత దగ్గరికి ఎందుకు కనుక్కో.
ఆ, ఆ. Super acting.
వాటాపు. ఇదిగో.